Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి ములక్కాడ పులుసు అండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మేము మా ఇంట్లో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపించాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. దానికన్నా ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. So let's get into the video. Stove on చేసి గిన్నె పెట్టి ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఇందులోకి తాలింపు కోసం వెల్లుల్లి, పెద్ద ఉల్లిపాయ, అలానే ఎండుమిర్చి వేసి తాలింపు వేగిన తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేశాను. తాలింపు దినుసులు అన్నీ ఉంటే వేసుకోవచ్చు. సో ఒక 5 నిమిషాల పాటు ఫస్ట్ ములక్కాయలని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5 వరకు మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇవి ములక్కాయలు ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్స్ కూడా వేసి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా ఇందులో యాడ్ చేసి చక్కగా మొత్తం అంతా కలిసేలాగా కలిపేయండి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం అయితే పట్టదు. వంట రాని వాళ్ళకైతే ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ వీడియో అనేది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం అంతా ఈ విధంగా కలిపేసుకోండి. సో మనకి ఆనియన్స్లో నుంచి చక్కగా వాటర్ అనేది ఊరుతుంది, చూస్తున్నారు కదా. ఆనియన్స్ అనేవి త్వరగానే మగ్గిపోతాయి. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాము. ఇప్పుడు చింతపండునైతే దానిలోకి నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే తీసుకున్నాను. సో ఇంకా కూడా కొంచెం పులుపు కావాలంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు చింతపండు. మరీ పులుపుగా వద్దు అన్నట్లుగా మేము తగ్గించి వేసుకుంటున్నాము. ఇంకా కొంచెం కావాలన్నా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇంకా కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. ఓకేనా? ఒకసారి మూత ఓపెన్ చేసి చూసాను. సో చక్కగా ఒక 50% వరకు ఆనియన్స్ అనేవి మనకి మగ్గిపోయాయి. మళ్ళీ ఇంకొకసారి మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసి కలుపుకుంటూ ఉంటే ఏంటంటే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడైతే మొత్తానికి చాలా చక్కగా మగ్గిపోయాయి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ అనేవి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కారం అనేది యాడ్ చేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేశాను. మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా కలిపేయాలి. కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలి. మూత పెట్టకుండా ఉంటే కారం స్మెల్ అనేది పోతుంది. ఈలోపు చింతపండు రసం అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా కొంచెం రసం తీసుకొని ఆ తొక్కులు అనేవి పడకుండా చూసుకోవాలి. చెయ్యి అడ్డం పెట్టి పోసుకుంటే రైట్, ఫోన్ నా చేతిలో పట్టుకుని నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి సో అలా తివ్వడానికి అవ్వక నేను ఈ విధంగా చూపిస్తున్నాను. సో ఒక 2-3 సార్లు ఆ చింతపండులో రసం మొత్తం వచ్చేలాగా చక్కగా కలిపి పోసేసుకోండి. ఈ తొక్క మొత్తం ఈ విధంగా తీసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇంకా కూడా కొంచెం వాటర్ అయితే యాడ్ చేయొచ్చండి మనం. ములక్కాయ ముక్కలు మనకి ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేశాను నేను, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఇంకా ఇప్పుడు కొంచెం సేపు ఈ విధంగా మూత పెట్టేసి ఉడకనిచ్చామంటే చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, చాలా దగ్గరికి అయిపోయింది. ఎవరికైనా డౌట్ ఉంటుంది కదా ములక్కాయ ముక్కలు ఉడికాయో లేదో. సో ఈ విధంగా అన్నారంటే చక్కగా ఈ విధంగా బ్రేక్ అవ్వాలి. అప్పుడు మనకి ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినట్టు. చక్కగా మీడియం టు సిమ్లో మనం దీన్ని ఉడికించుకుంటే కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా చక్కగా ఉడికిపోతుందండి. గ్రేవీ అనేది ఈ విధంగా దగ్గరికి అయినాక దించుకోవచ్చు, లేదా కొంచెం పులుసుగా కావాలన్నా కూడా దించుకోవచ్చు. మీరు తినేదాన్ని బట్టి దించుకోండి. కర్రీ అనేది కొంచెం దగ్గరికి అయితే ఈ విధంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.